అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి అద్భుత యోగాలు శుభాలను చేకూరుస్తుంది. కుంభరాశి వారు ఈ సమయంలో పూర్వీకుల ఆస్తి నుండి ఊహించని ఆదాయాన్ని పొందుతారు. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కెరీర్ పరంగా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. విదేశాలకు వెళ్ళే వారికి ఇది సరైన సమయం. జీవిత భాగస్వామితో కూడా సంతోషంగా గడుపుతారు. కుంభరాశి వారి ఆరోగ్యం ఈ సమయంలో ఫిట్గా ఉంటారు. మీరు మీ జీవిత భాగస్వామి చాలా సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు. సమాజంలో పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఈరోజు ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. మిత్రుల నుండి ఆశించిన ధన సహాయం పొందుతారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. కుటుంబ సమస్యలు రాజీ చేసుకుంటారు. ఉద్యోగమును ఆశించిన మార్పులు ఉంటాయి. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. ఆకస్మిక ధనలాభంతో ఆనందాన్ని పొందుతారు. ఇతరులకు ఉపకారం చేసే కార్యాల్లో నిమగ్నులవుతారు. స్త్రీల మూలకంగా లాభం ఉంది. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. రుణ బాధలు తొలగుతాయి. ఊహించని కార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. అనవసరంగా డబ్బు ఖర్చు అవ్వడంతో ఆందోళన చెందుతారు. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమవుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. మీ అదృష్ట రంగు గోల్డ్ అండ్ రెడ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.